ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాము. స్టేజ్ పైనే కుప్పకూలిపోయిన ఏపీ MLA షాక్లో TDP నేతలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. అలాగే చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. కడప జిల్లాలో జరుగుతున్న TDP మహానాడు కార్యక్రమంలో అపశృతి చోటు చేసుకుంది. TDP నేత మాజీ MLA జలీల్ ఖాన్ అస్వస్థతకు గురయ్యారు. మహానాడు వేదిక పైన ఉన్న సమయంలో అస్వస్థతకు గురైన జలీల్ ఖాన్ వేదికపైనే స్పృహ తప్పి పడిపోయారు. దీంతో TDP శ్రేణులు జలీల్ ఖాన్ను హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. రెండు వేల పద్నాలుగు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలుపొందారు జలీల్ ఖాన్. బీజేపీ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాస్ మీద విజయం సాధించారు. అయితే ఆ పార్టీలు ఆ ఎన్నికల్లో TDP గెలుపొంది అధికారంలోకి వచ్చింది. దీంతో జలీల్ ఖాన్తో పాటుగా పలువురు వైసీపీ ఎమ్మెల్యేలు అప్పట్లో TDPలో చేరిపోయారు. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నుంచి జలీల్ ఖాన్ స్థానంలో ఆయన కూతురు TDP తరఫున పోటీ చేశారు. అయితే వైసీపీ తరఫున పోటీ చేసిన వెల్లంపల్లి శ్రీనివాస్ నాటి ఎన్నికల్లో విజయం సాధించారు. దీంతో తెలుగుదేశం పార్టీలోనే కొనసాగుతూ విపక్షంలో ఉండిపోయారు జలీల్ ఖాన్. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జలీల్ ఖాన్ విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నుంచి TDP తరఫున టికెట్ ఆశించారు. అయితే TDP, జనసేన, బీజేపీ పొత్తులో భాగంగా ఈ సీటు బీజేపీకి దక్కింది. దీంతో జలీల్ ఖాన్ పార్టీ మారతారన్న ప్రచారం జరిగినప్పటికీ కూడా నారా లోకేష్తో భేటీ అయిన జలీల్ ఖాన్ TDPలో కొనసాగుతారని స్పష్టం చేశారు. ఈ ఎన్నికల్లో విజయవాడ వెస్ట్ నుంచి బీజేపీ తరఫున పోటీ చేసిన సుజనా చౌదరి ఎమ్మెల్యేగా గెలుపొందారు. అయితే ప్రస్తుతం జరుగుతున్న మహానాడు స్టేజ్ పైనే జలీల్ ఖాన్ స్పృహ తప్పి కుప్పకూలిపోయారు. దీనికి సంబంధించి వెంటనే ఆసుపత్రికి అయితే తరలించాయి వర్గాలు. పరిస్థితి అయితే ఇంకా తెలియాల్సి ఉందంటున్నారు. మరోవైపు కడప మహానాడు బహిరంగ సభకు TDP శ్రేణులు భారీగా తరలివచ్చాయి. దీంతో కడప పరిసరాలన్నీ జనసంద్రంగా మారిపోయాయి. మహానాడు బహిరంగ సభ కోసం సమీప గ్రామాలు ప్రజలు బైకులు కాలినడకన చేరుకున్నారు. అభిమానులు, కార్యకర్తల తాకిడితో మహానాడు సభ ప్రాంగణం మూడు కిలోమీటర్ల దూరంలోనే వాహనాలు ఆపేయాల్సిన పరిస్థితి వచ్చింది. మరోవైపు మహానాడు ప్రాంగణంలో కార్యకర్తల కోసం మూడు లక్షల మందికి సరిపడా భోజనాలు సిద్ధం చేశారు. మార్గమధ్యంలోనూ ఫుడ్ కౌంటర్లు ఏర్పాటు చేశారు. తాగునీరు, మజ్జిగ ప్యాకెట్లు అందుబాటులో ఉంచారు. కడప మహానాడు కోసం నూట నలభై ఎకరాల ప్రాంగణం సిద్ధం చేస్తే సభా ప్రాంగణం మొత్తం నిండిపోయిందని చెప్తున్నారు.